Hi friends, welcome back to our channel అండి. ఈ రోజైతే సేమియా ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. దానికి కావాల్సినవి రెండు కరివేపాకు రెమ్మలు, హాఫ్ టమాటో, మూడు మిర్చి, క్యారెట్ హాఫ్, ఉల్లిగడ్డ ఒకటి. నేనైతే ఇద్దరికి సరిపడా సేమియా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు కప్పులు సేమియా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటేనే మనకు ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. మంచిగా గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ముందుగా ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే నేను హీట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని తీసుకొని అందులో వేసి ఒక ఐదు రెండు సెకండ్లు మాత్రమే దానిని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని కొంచెం ఫ్రై లాగా చేసుకోవాలండి. అలా చేసుకున్న తర్వాతకి ఆనియన్ అందులో వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. వెంట వెంటనే అన్ని ఇంగ్రీడియంట్స్ వేయకూడదండి, ఒక్క సెకండ్ మాత్రం రిలీఫ్ తీసుకోవాలి. క్యారెట్ వేసుకున్నాము, అందులో టమాటో హాఫ్ టమాటో వేసుకున్నాను. ఒక రెండు నిమిషాల పాటు మనం ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకున్నాను. పల్లీలు ఆప్షనల్ అండి, మీ ఇష్టం. నేనైతే వేసుకున్నాను, మీకు నచ్చితే వేసుకోండి. బాగా ఫ్రై చేసుకోవాలి వీటన్నిటిని. ఫ్రై చేసుకున్న దాంట్లో సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న సేమియాని ని తాలింపులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఉప్మా, సేమియా ఉప్మా అయితే రెడీ అయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా కొంచెం పొడి పొడిగా ఉంటేనే చాలా తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది కదండి. నాకైతే ఇలాగే ఇష్టం అండి. మా వాళ్ళకు కూడా నేను ఇలాగే చేసి పెడతాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Bye friends.